హలో అండి, ఇవి నల్లేరు కాడలండి. లేతవి తీసుకున్నాను. వీటిని కర్రీ చేస్తానండి. వీటిని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నల్లేరుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, ఒక చిన్న కప్పుడు చింతపండు రసం. కూరకు కావాల్సిన ఆయిల్ వేసాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. కూరకు సరిపడా సాల్ట్, పసుపు వేసి బాగా మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు వేస్తున్నాం. ఉల్లిపాయ టమాటా బాగా మగ్గింది. ఇప్పుడు నల్లేరు కాడలు వేసి బాగా వేపుకోవాలండి. ఈ నల్లేరు కాడలు కోసేటప్పుడు చేతులకి శుభ్రంగా ఆయిల్ పెట్టుకొని కోయాలండి. ఒకవేళ దురద వస్తే చింతపండు రసం కానీ నిమ్మకాయ రసంతో కానీ చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. కాళ్ళు బాగా వేగేయండి. ఇప్పుడు కారం వేస్తున్నా. మోకాళ్ళ నొప్పులకి చాలా మంచిదండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి బహిష్టులు ఆగిపోతాయి, వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ బాగా వస్తాయి. అలాంటి వాళ్ళు ఎక్కువ తింటే చాలా మంచిది. చింతపండు పులుసు వేస్తున్నాను. అది కనుక మీకు నచ్చితే please subscribe. కూరలోంచి ఆయిల్ సపరేట్ అయింది చూసారండి. కూర బాగా ఉడికింది. ఇది తినడం వల్ల ఎముక దృఢంగా బలంగా తయారవుతుంది.